Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు, కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ధరలు పెరిగాయా తగ్గాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. కలికిరి మార్కెట్ అయితే నిన్నటి మీద ధరలు అయితే పెరిగాయి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్, కలకడ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే కొంచెం లేట్గానే వీడియో అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మొత్తం మా మండీల్లో రేట్లన్నీ పూర్తయ్యాక ఒకేసారి వీడియో పెడదామని లేట్గా వీడియో అయితే చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ కలికిరి మార్కెట్లో చూసుకుంటే కనుక నిన్నటి మీద కొద్దిగా రేట్లు అయితే పెరిగాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాం. ఈరోజు వచ్చిందన్న సోమవారం పదహైదో తారీఖున. అలాగే కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక కాయలు యాభై నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్, పదహైదు కిలోల బాక్సు కలికిరి మార్కెట్లో. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్, సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు first quality top and top rate తొమ్మిది వందలు కలికిరి మార్కెట్లో. అలాగే చూసారు కదా ఎలా ఉన్నాయి టమాటా ధరలు కలికిరి మార్కెట్లో. అలాగే కలకడ మార్కెట్లో ఎలా ఉన్నాయో కూడా చూద్దాం. కలకడ మార్కెట్లో కూడా టమాటా ధరలు నిన్నలాగే ఇంచుమించుగా వెళ్తున్నాయి. రేట్లు అయితే కనుక పర్వాలేదు, బాగానే ఉన్నాయన్నమాట. అలాగే పదహైదు కిలోల బాక్స్ వచ్చింది కలకడ మార్కెట్లో యాభై నుంచి రెండు వందల యాభై వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. కలకడ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చి ఎనిమిది వందలు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా కలికిరి మార్కెట్, కలకడ మార్కెట్ టమాటా ధరలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends.